Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ మధ్య వీడియోస్ అయితే సరిగ్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను, కొంచెం మైండ్ బాగాలేదనమాట. సో అందువల్ల అప్లోడ్ చేయట్లేదు. షార్ట్స్ అయితే డైలీ పెడుతున్నాను. తర్వాత ఏంటంటే ఈ బాబా పూజ అనేది చాలా గ్యాప్ వచ్చిందండి. చాలా సంతోషపడిపోయాను, కంటిన్యూస్గా అయిపోయాయి అస్సలు ఆటంకం లేకుండా అని. కానీ ఈ టూ వీక్స్ అయితే పెండింగ్ ఉండిపోయిందండి. ఇది ఫినిష్ చేసేసుకుందాము, మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని అనేసి అనుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే ఈ పూజ చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. కానీ లాస్ట్ మంత్ అంతా శ్రావణ శుక్రవారాలు వీటితోటి అయిపోయిందండి. అందుకనేసి కొంచెం పోస్ట్ పోన్ చేశాను. ఇంకా టూ వీక్స్ ఉంది. ఇవాళ కంప్లీట్ అయిపోతే ఇంకొక వీక్, లాస్ట్ వీక్ అయితే ఉద్యాపన చేస్తాను. ఈ పువ్వులు అయితే మమ్మీ దగ్గర నుంచి తీసుకొని వచ్చానండి నిన్న ఈవినింగ్ అయితే. అంటే పువ్వులు దండగుచ్చుతాం కదా స్వామికి, సో అందుకని పువ్వులు అయితే మమ్మీ పాపం డాడీ వెళ్ళి తీసుకొచ్చారనమాట. మమ్మీ ఏమో నా కోసం అట్టే పెట్టి ఉంచారు. నేను అదైతే దండ గుచ్చేస్తున్నాను. మాల అల్లడం అయితే రాదు. మార్నింగే లేచి బయట అయితే చక్కగా ముగ్గు పెట్టేశాను. సింపుల్గానే పెట్టానండి. స్టార్టింగ్లో మీకు చూపించాను కదా. ఈ పువ్వులైతే మాత్రం దండగుచ్చగానే బాబాకు వేయగానే ఎంత అందంగా అనిపించింది తెలుసా అండి, చాలా కళగా కనిపించింది. ఆ తర్వాత ఏంటంటే మొత్తం అంతా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. హస్బెండ్ వెళ్ళిన తర్వాత తనకి లంచ్ అది ప్రిపేర్ చేసి తనకి బ్రేక్ఫాస్ట్ అది చేసేసి అప్పుడైతే స్టార్ట్ చేశాను. పూజ అంతా అయ్యేసరికల్లా లెవెన్ ఫిఫ్టీన్ అయిందండి. చాలా టైం తీసుకుంది. అంటే ఏంటంటే అందరూ వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది కదా, ఇంకెటువంటి డి డిస్టర్బెన్స్ ఉండదు. సో ఈ టైంలో చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. కానీ లేట్ అవుతుంది. కానీ చాలా ప్రశాంతంగా హరీబరీగా కాకుండా చాలా నెమ్మదిగా హ్యాపీగా పీస్ఫుల్గా మొత్తం మనసంతా దేవుడి మీద పెట్టి చేసుకోవచ్చు అనమాట. సో పువ్వులైతే కొన్ని తీసుకున్నాను, బజార్లో కొనుక్కున్నాను, కొన్ని ఏమో మమ్మీ దగ్గర తెచ్చుకున్నాను అనమాట. ఈ మధ్య అంటే పువ్వులు అయితే ఎక్కువ ఉండడం లేదండి. మార్నింగ్ లేచేసరికల్లా పువ్వులు ఎవరు కోసేస్తున్నారో ఉండడం లేదనమాట. సో మమ్మీతో అంటే మమ్మీ ఏమో మొన్నే ఇద్దాం అనుకున్నారు, మర్చిపోయారు. సో నా కోసం అట్టే పెట్టి ఉంచారు. ఆ పువ్వుల దండ అయితే భలే గుచ్చేసానండి, చూపిస్తాను, బాబాకు వేశాను. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ రైట్ హ్యాండ్ తోటే పెడుతున్నానండి పువ్వులైతే. అంటే ఫ్రంట్ కెమెరా వల్ల లెఫ్ట్ హ్యాండ్లా కనిపిస్తుంది. చక్కగా పువ్వులైతే మంచిగా అలంకరించేశాను. నాకు చాలా ఇష్టమండి చక్కగా పువ్వులతో అలంకరించి పూజ చేసుకోవడం అంటే. అంటే నిండుగా కనిపిస్తారు కదండి దేవుడు అన్నది, అందం కూడా వస్తుంది. అన్ మొత్తం అంతా అలంకరించేసి మంచిగా అలంకరించిన రోజైతే ఒకటికి పదిసార్లు వెళ్ళి దేవుణ్ణి చూసుకుంటానన్నమాట. అంత ప్రశాంతంగా అనిపి మొత్తం అంతా అలంకరించేసాను. ఈరోజైతే బాబా తండ్రికి నైవేద్యం ఏమి చేయలేదండి.
బయట స్వీట్ అయితే తీసుకొని వచ్చాను దేవి స్వీట్స్లో. నేను వస్తున్నప్పుడే అక్కడ దేవి స్వీట్స్లోని ఉంటాయి కదా స్వీట్స్, అక్కడ తీసుకున్నాను అనమాట. బాగుంటాయండి అక్కడ మైసూర్ పాకు, లడ్డు, హల్వా చాలా బాగుంటాయి అనమాట. సో అక్కడైతే స్వీట్ తీసుకున్నాను. అదే దేవుడికి నైవేద్యంగా పెట్టేద్దాము అనేసాను. అంటే చా ఏంటో ఈ మధ్య కొంచెం ఓపిక కూడా ఉండడం లేదండి, బాగా నీరసంగా ఉంటుంది. ఎందువల్ల ఏంటో కొంచెం పని చేసినా చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇదివరకైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుండేదాన్ని, ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్గా చెయ్యలేకపోతున్నాను, బాగా వీక్ వీక్గా అనిపిస్తూ ఉంటుంది. దట్ ఈ మధ్య ఎక్కువ బయటకు వెళ్తున్నాం కదా, రీసెంట్గా అన్నవరం వెళ్ళాము, ఆ తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఊరు, ఇవన్నీ వెళ్ళడం వల్ల కొంచెం ట్రావెలింగ్ అది ఎక్కువైంది. ఒక్కొక్కసారి ఇక్కడైతే అక్షింతలు కలుపుతున్నానండి కొంచెం. అంటే నేను ఏంటంటే ఆ పూజకి అప్పుడు సరిపోయేటట్టుగా నేనైతే చేసుకుంటాను. ఎక్కువ చేసేసి అలాగా దానికి డస్ట్ అది పట్టేసి అలా కాకుండా అప్పటికప్పుడు చేసుకుంటాను, నెయ్యి వేసి కలుపుతాను అనమాట. అక్షింతలు అంటే పూజకు మనకి అష్టోత్తరాలు ఉంటాయి కదా, అన్ని పువ్వులతోనంటే ఎక్కువ ఉండాలి కదా, సో అందుకని కొంచెం అక్షింతలు కొంచెం పువ్వులతో అయితే చేసేస్తాను. ముందుగా ఏంటంటే దేవుడి దగ్గర దీపారాధన చేసేస్తానండి. ముందు దేవుడి దగ్గర దీపారాధన చేసి తర్వాత పీఠం పెట్టుకొని బాబా తండ్రికి పూజ చేస్తాను. చక్కగా దీపం పెట్టేసి చక్కగా ఏంటంటే వాటికి పువ్వులు అవి పువ్వులతో అలంకరించేసాను దీపాలకి. చూసారా దీపం వెలుగు అనేది ఎంత నిండుగా కనిపిస్తుందో. చాలా ప్రశాంతంగా బాగా చేసుకున్నానండి. లాస్ట్ ఇంకొక నెక్స్ట్ వీక్ ఉంది ఉద్యాపన వారం. తండ్రి మంచిగా ఓపికిస్తే నాకు తోచినన్ని నైవేద్యాలు చేసి ఉద్యాపన చేసేస్తాను. నెక్స్ట్ వీక్ ఏంటంటే బా అంటే ఇవాళ ఈవినింగ్ కూడా బాబా గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. తండ్రి దయ, వర్షం అది లేకపోతే చాలా బాగుంటుందండి బాబా గుడి. ఇక్కడ మా మాకు అంటే కొంచెం దూరమే, కానీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడి అయితే మాత్రం. చాలా పెద్ద గుడి. అక్కడ ఏంటంటే ప్రసాదాలు కూడా ఎన్ని రకాలు ఇస్తారో. ఇవాళ వీలుంటే మీకు మ్యాక్సిమం నేను ఎన్ని ప్రసాదాలు తీసుకున్నానో అన్నీ మీకు క్యాప్చర్ చేస్తాను. తర్వాత దేవుడి దగ్గర దీపారాధన అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే పీఠం పెట్టుకుంటాం కదా, అక్కడ కొంచెం పసుపు రాసి వరిపిండితో అష్టదళ పద్మం వేసేసాను. యాక్చువల్గా అయితే ఏంటంటే దీంట్లో మనం ఈ పీట మీద ముగ్గు పెట్టి పసుపు పచ్చని వస్త్రం పరచాలి. కానీ ఏంటంటే ఇది వరకు పరిచేదాన్నండి, కానీ ఇప్పుడు అది ఆయిల్ అది అయిపోతుంది అనేసి వెయ్యలేదు. నెక్స్ట్ టైం చేస్తాను కదా, అప్పుడైతే ఖచ్చితంగా వేస్తానండి క్లాత్ అనేది. యాక్చువల్గా ఏంటంటే ఒక్కొక్క పూజ ఒక్కొక్క పద్ధతిలో ఉంటుంది కదా, కానీ కొన్ని వాటికి ముడుపు కట్టాలి, దీనికి ముడుపు అదేం లేదు. యాక్చువల్గా బాబాకైతే అన్ని పట్టింపులే ఉండవటండి. మనసు ప్రశాంతంగా తండ్రి మీద మనసు లగ్నం చేసి ఫోటో పెట్టి ఈ దండ వెయ్యాలి అలా ఏం లేదు అసలు. యాక్చువల్గా అయితే బాబా ఫోటో పెట్టుకొని దీపం వెలిగించి నైవేద్యం పెట్టి బాబా అష్టోత్తరాలు చదువుకోమని ఉందన్నమాట. దీని పూజ అంటే ఓ ఎక్కువ రిచ్గా ఆర్భాటంగా చేసేయాల్సిన అవసరం లేదంట. తట్టు ఏంటంటే మళ్ళీ చాలామంది ఉపవాసం చేసి చెయ్యాలి అని అంటారు. కానీ బాబా తండ్రికి అయితే ఉపవాసమే ఇష్టం ఉండదటండి. చక్కగా తినేసి హ్యాపీగా తండ్రికి పూజ చేయాలని బాబా అయితే అనుకుంటారంట. బాబా తండ్రికి చాలా ఇష్టమైంది ఏంటంటే అన్నదానం అటండి. ఇప్పుడు పూజ చేసామా, ఉద్యాపన చేసిన రోజు అయితే కనీసం ఒక ఐదుగురు పేదవాళ్ళకైనా భోజనం పెట్టాలంట. అంటే అది ప్రతి బుక్లో నేను ఇప్పటికీ చాలా పారాయణాలు చేశాను. ఇది సచ్చరిత్ర అనమాట. నేను చాలా పారాయణాలు చేశాను. అన్నిట్లో అయితే ప్రాసెస్ అయితే ఒక్ ఒక్కొక్కలా ఉంటుంది. కానీ ప్రతి దాంట్లో మాత్రం బాబా తండ్రికి పేదవాళ్ళకి భోజనం పెట్టడం అంటే చాలా ఇష్టం అటండి. మనం నేనైతే ఉద్యాపన ఎప్పుడు చేసినా ప్రతి పూజకేను ఖచ్చితంగా గుళ్ళో అన్నదానంకి అయితే రాస్తానండి. మా ఇంటి దగ్గర బాబా గుడికి అయితే ప్రతిరోజు అన్నసమారాధన జరుగుతుందండి. అంటే పేదవారికి భోజనం పెడితే చాలా మంచిది కదా, అంటే ఒకళ్ళ కడుపు నిండుపు నింపుతున్నాం కదా, అది బాబా తండ్రికి చాలా ఇష్టం అంట. చాలా సింపుల్గా ఉంటారు కదండి. ఎక్కువ అన్నదానాలు ఇవన్నీ చేస్తే బాబా తండ్రికి చాలా ఇష్టమట. నేనైతే పూజ కోసం అన్నీ రెడీ చేసేసి చక్కగా గణపతిని చేసేసాను. తర్వాత దీపారాధన చేశాను. ఒక చిన్న గ్లాస్ తోటి అయితే వాటర్ పెట్టాలటండి. ఎందుకంటే మనం భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగుతాం కదా, అలా ఎలా నీళ్ళు పెట్టుకుంటామో అలాగే దేవుడి దగ్గర కూడా ఒక చిన్న గ్లాస్ తోటి నీళ్ళు పెడితే, అంటే స్వామికి నైవేద్యంతో పాటు తాగడానికి నీళ్ళు కూడా పెట్టాలి కదా మరి. సో మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను మ్యాక్సిమం అయితే వాటర్ పెడతానండి గ్లాస్ తోటి. ఆచమనీయం చేయడానికి కాకుండా వేరే గ్లాస్తో నీళ్ళైతే పెడతాను. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు గణపతి పూజ అయితే చేసేసాను, పసుపు గణపతిని చేశాను. నాకెందుకో ఈ గణపతిని పెద్దగా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. సో ఇవి చిన్నాకులు కదా, సో అందుకని చిన్న గణపతినే చేశాను. చాలా పెద్దగా చేసుకుంటే నాకు ఎంతో ఇష్టం అనమాట. ఎందుకంటే ఏడు శనివారం వ్రతం అప్పుడు విశ్వక్షేణం చేస్తాం కదండి, అప్పుడు పెద్ద విశ్వక్షేణం చేసి పూజ చేసేదాన్ని. మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది చూడండి. దేవుడిని అయితే ఈ విధంగా అలంకరించి అరటిపళ్ళు నైవేద్యం పెట్టాను. తర్వాత బాబా తండ్రికి అయితే ఈ విధంగా పూజ చేశాను. ఒక రెండు అష్టోత్తరాలు, సాయి చాలీసా, సాయిరామనామం జపం చదువుకొని పూజ అంతా కథలు చదువుకొని పూజ అంతా కంప్లీట్ చేశాక లాస్ట్లో హారతి ఇచ్చేయడమేనండి. తాంబూలం కానీ కొబ్బరికాయ కానీ, ఫస్ట్ వీక్ అయితే కొబ్బరికాయ కొడతాము, మిగతా వీక్స్ అయితే కొబ్బరికాయ కూడా అవసరం లేదండి. చక్కగా బాబా తండ్రికి ఏదో ఒక నైవేద్యం ఏదైనా పర్వాలేదు, బూందీ అయినా పాలకోవా అయినా తర్వాత స్వీట్ అయినా ఏదైనా పెట్టొచ్చు. బాబా తండ్రికి నైవేద్యం పెట్టి దీపారాధన చేసి చక్కగా చదువుకొని మంత్రాలన్నీను మనసు ప్రశాంతంగా మనసు లగ్నం చేసి చేసామనుకోండి, ఆ పూజ అనేది చాలా సత్ఫలితాన్ని ఇస్తుందండి. మెయిన్ మానసిక ప్రశాంతతనైతే చాలా ఇస్తుందండి. నాకైతే నిదర్శనం.
సారీ మనసు ఎప్పుడైనా బాగాలేదు అన్న టైంలోని ఇలా బాబా తండ్రి దగ్గరకు వచ్చి అలా స్వామి మొహం చూస్తూ మన బాధని ఆ తండ్రికి విన్నవించుకున్నాం అనుకోండి, వెంటనే అది సగం తగ్గిపోయింది అన్న ఫీలింగ్ అయితే కలుగుతుందండి. నేనైతే చాలా నమ్ముతానండి, అంతలాగా పిలిస్తే పలుకుతారు అన్న భావన అయితే నాకు వస్తుందండి. బాబా తండ్రి అనే కాదు, ఏ దేవుడైనా సరే దైవ చింతన అనేది చాలా చాలా ప్రశాంతతనిస్తుందండి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను, చాలా ప్రశాంత అంటే ఏ దే ఈ దేవుడు ఆ దేవుడు అనే కాదు, ఏ దేవుడైనా సరే మనం ప్రశాంతంగా ఉండడం కోసం, మనకి చెడ్డ ఆలోచనలు రాకుండా ఉండడం కోసం దైవ చింతన అనేది పెట్టుకోవాలండి ప్రతి ఒక్కరును. ఈ అంటే మనం పిలిచే పేరే వేరే ఉంటుంది, కానీ దేవుడు అన్నది ఒక్కటే. నేనైతే అదే నమ్ముతాను.
ఒకలాగే చూస్తానన్నమాట.
నేను అందరినీ.
బాబా తండ్రి చెప్పారు సబ్కా మాలిక్ ఏకే అని. సో అందరూ పిలిచే పిలిపే వేరా, కానీ దేవుడు అనేది ఒక్కలేనండి. సో పూజ అంతా కంప్లీట్ చేసేసాను. లాస్ట్లో హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చి ఇంచుమించు ఒక పది నిమిషాల వరకు అలా బాబా తండ్రి ముందే కూర్చుంటాను. కూర్చొని అలా తండ్రి మొహం చూస్తా, నా మనసులో ఉన్న బాధ, నా మనసులో ఉన్న కోరికలు అన్నీ తండ్రికి విన్నవించుకుంటాను. యాక్చువల్గా చెప్పాను కదండి, ఏదో కోరుకోనైతే ఈ పూజ చేయలేదు, మెయిన్ ప్రశాంతత కోసమే చేశాను. చాలా ప్రశాంతతనిస్తుందండి ఈ డే అంతా. ఈ పూజ చేసిన రోజంతా ఒక చాలా ప్రశాంతమైన మైండ్ అయితే ఉంటుందండి, దైవ చింతనలోనే ఉంటుంది. కంప్లీట్గా పూజ అంతా చేసేసాను. ఆ హారతి వెలుగులోని స్వామి మొహాన్ని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉంటారు. దట్టు ఏంటంటే ఆ పింక్ పువ్వుల దండ బాబా తండ్రికి ఇంకా అందాన్ని ఇచ్చింది. చాలా బాగుంది, నాకెంతో బాగా నచ్చిందనమాట. ప్రతిసారి చేస్తాను, కానీ ఏదో కొత్తదనం, ఏదో అందం ఆ బాబా తండ్రి మొహంలోని ఆ వెలుగే, ఆ హారతి వెలుగులో చూస్తుంటే ఇంకా బాగా అనిపించింది. సో చాలా మంచిగా అయిపోయిందండి ఎయిత్ వీక్ అయితే. సెవెంత్ వీక్ చేశాక చాలా గ్యాప్ వచ్చింది, కానీ ఈసారి మాత్రం ఈ టూ వీక్స్ కంటిన్యూస్ చేసేద్దాం అనుకుంటున్నాను. వీలంటే సాయంత్రం బాబా తండ్రి గుడికి అయితే వెళ్తాము. చాలా బాగుంటుందండి ఆ గుడి అయితే మాత్రం. మొత్తం అంతా తీస్తాను వీడియో. మొత్తం అంతా పూజ చేసేసుకొని చక్కగా స్వామికి దండం పెట్టుకున్నాను. నిన్న ఈవినింగ్ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదండి. రిటర్న్ వస్తున్న టైంలోనైతే అక్కడ ఒక ఊరేగింపు జరుగుతుంది. ఏంటా ఏంటా అనుకున్నాము, కానీ విశ్వకర్మ బర్త్డే అంటండి నిన్న. చాలా బాగా చేస్తారటండి ప్రతి సంవత్సరం. చూసారా, మొత్తం ఒక జాతరలా చేస్తున్నారు. అంటే యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే పైడితల్లమ్మ పండగ దగ్గరలోనే ఉంది కదండి, ఆల్రెడీ సినిమాని ఎక్కడి నుంచి తీయాలో కూడా చెప్పేశారు. ట్వంటీ ఫోర్త్ అనుకుంటా సినిమాని తీస్తారు.
దాని గురించే చేస్తున్నారేమో. కానీ ఈ వన్ మంత్ సందడి సందడిగా ఉంటుందండి విజయనగరం అంతాను. ఉత్తరాంధ్ర కల్పవల్లి పైడితల్లమ్మ కదా, చాలా బాగా చేస్తారు. నేనైతే కొంచెం అది క్యాప్చర్ చేశాను. అంతా అక్కడ నించొని చూస్తున్నారండి. అప్పుడు హస్బెండ్ అడుగుతున్నారు ఏంటి అనేసి. అక్కడ ఏంటంటే చెప్పారనమాట, అలాగా అతని బర్త్డే అనేసి. నేను మొత్తం ఏంటి అసలు ఎలా ఉంటారు ఏంటి అనేది చూశాను అనమాట.
ఈ విశ్వకర్మని ఎవరు
పూజిస్తారంటేనండి కార్మికులు, చేతి వృత్తి పనిచేసేవాళ్ళు, ఇంజనీరింగ్లో ఉన్నవాళ్ళు, ఇంజనీరింగ్ పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ ఈ విశ్వకర్మని పూజిస్తారటండి. ఎందుకోసమంటే వాళ్ళు చేసే పనిలోని పురోగతి కోసం, భద్రత కోసం ఈ తండ్రిని అయితే పూజిస్తారటండి. నేనైతే తెలుసుకున్నాను. చూడండి చాలా బాగున్నారు కదా, అందరూ దండం పెట్టుకోండి ఆ తండ్రికి. నిన్న అడిగామన్నమాట అక్కడ ఏంటి ఊరేగింపులా జరుగుతుందని, వాళ్ళు చెప్పారనమాట. సో ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you for watching. See in the next vlog.